30లో 10 లాగేసుకున్నాము, వీళ్ళు వచ్చేస్తారు మా వాళ్ళే అనేసి అని మా కౌన్సిల్ సభ్యులు చెప్పారట. 30-30 నాకు కొత్త కాదు. 2005లోనే నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఏమీ తెలియని పరిస్థితుల్లోనే 29 వార్డులు ఒకవైపు చూస్తే మొత్తం టౌన్ మొత్తం నా వార్డు వైపే చూసేది, 10వ వార్డు వైపు. ఇప్పుడు అదే 30-30 నేను గెలిపించుకున్నాను. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు 17 మంది సభ్యులు బలం చూడండి, 17 మంది మేము, ఇప్పుడు 15 మంది ఉన్నారు. 3 రోజుల క్రితం టౌన్ సీఐ గారు జీప్ ఎక్కించుకొని ఇద్దరు కౌన్సిల్ సభ్యులను తీసుకెళ్లారు. వాళ్ళు ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది, ఇప్పటికే కనిపించలేదు వాళ్ళు. అంటే ఎంత దౌర్జన్యమా, ఇంత దౌర్జన్యంగా ఇంతలా హింసిస్తారా? ఆడపిల్లలని కూడా చూడకుండా, ఆడవాళ్ళ పెద్దవారని చూడట్లేదు, ఆడపిల్లని చూడట్లేదు, ఇంత దౌర్జన్యంగా ఇంత దౌర్జన్యం చేస్తారా? అది ఒకసారి మొత్తం పట్టణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఆలోచనలో పడ్డారు, అందరూ కూడా తెలుసుకున్నారు. ఇంత రకంగా ఇలా హింసిస్తారని కూడా నేను అనుకోలేదు. వైస్ చైర్మన్ ఎలక్షన్ అన్నది అది చిన్న ఎలక్షన్, అది ఎలాగా వాళ్ళకి జరిగిపోద్ది. ఇన్నిసార్లు వాయిదా పడింది, ఇన్నిసార్లు ఎలక్షన్, వాళ్ళు ఎలాగొకలాగా వైస్ చైర్మన్ ఎలక్షన్ వాళ్ళ అధికారంతోనో దర్పంతోనో ఇచ్చేస్తారు. మీరు ఒక్కసారి మెజారిటీ లెక్క పెట్టండి, 15 మంది ఉన్నారు ఇందులో. ఇప్పటికే మెజారిటీ నాదే ఉంది. కాకపోతే ఏంటంటే వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు ఇంక ఇబ్బంది పడకూడదు, వీళ్ళని ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో నిరసంగా, మరీ ముఖ్యంగా ఏంటంటే తునిలో ఎన్నడూ లేని వాతావరణం మన తునిలో నెలకొంది. కేవలం వైస్ చైర్మన్ ఎలక్షన్ కోసం, ఆ తర్వాత చైర్మన్ ఎలక్షన్ కోసం పెడతారు. ఈ ఇన్ని రోజులు కూడా వాళ్ళు ఇబ్బంది పెడతారు. కానీ తునిలో మార్కెట్లో కానీ తుని టౌన్లో కానీ ఒక భయాందోళన అన్నది ఏర్పడింది. ఎందుకంటే ఏంటి ఇలా జరుగుతుందని భయం. వ్యాపారాలు అసలు లేవు, వ్యాపారాలు 144 సెక్షన్ అని మూసేస్తున్నారు. నేను ఒక వ్యాపారస్తుని భార్యని, దాడిశెట్టి రాజా గారు కూడా వ్యాపారస్తుల కుటుంబం సంబంధించింది. వ్యాపారాలు చూస్తే లేవు, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఉద్దేశం లేదు. అలాగే మరీ ముఖ్యంగా ఏంటంటే ప్రజల సమస్యని మేము కూటమి ప్రభుత్వం వచ్చింది నుంచి ప్రజలు వాళ్ళు ఇష్టం వచ్చిన అవినీతులు, వాళ్ళు చేస్తున్న అవినీతిని అయితేనేమి, వాళ్ళు చేస్తున్న దౌర్జన్య చేస్తున్నవైతేనే మేము ప్రశ్నిస్తున్నాం. అది కూడా నేను మీకు చెప్తాను. ఎందుకంటే వచ్చిన వెంటనే జూన్లో వచ్చింది, జూన్లో పూడికి తీత అని పెట్టారు. అది మాకు సబ్జెక్ట్ అవగాహన ఉన్నది, పూడికి తీత అన్నది కంపల్సరీ తీయాలి, వర్షాకాలం ప్రజలకు ఇబ్బంది రాకుండా అని వాటికి యాక్సెప్ట్ చేసాం. కానీ అరాకొరాగా తీసి వదిలేశారు. తీసి వదిలేసి ప్రతి నెల కూడా ఎజెండాలోని కంపల్సరీ పెట్టాలి, అక్కడ పూడి తీయాలి, ఇక్కడ పూడి తీయాలి అనేసి అని సబ్జెక్ట్ తెచ్చేవారు. దానికి మేము అబ్జెక్ట్ చేసేవాళ్ళం. అలాగే ఎజెండాలో లాస్ట్ 2 మంత్స్ నుంచి తిరుగుతుంది, మార్కండ్ హాస్పిటల్లో పార్కులు కట్టామనేసి అని, ఫలానా చోట రోడ్లు వేసామని 2015లో టీడీపీ గవర్నమెంట్ ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ ముందు 2015లో వాళ్ళు లక్షలాది బిల్లులు పెట్టుకుంటుంటే మేము రిజెక్ట్ చేసాం. అసలు ఎక్కడ చేశారండి? గణపతి నగర్ పార్క్ చేసింది మేమే, అలాగే లోకల్ పార్క్ చేసింది, స్కేటింగ్ రింక్ అయితే చేసింది మేమే. అదే కాకుండా ఉప్పరగూడ వాటర్ ట్యాంక్ కట్టింది మేమే, వాళ్ళు కొబ్బరికాయ కొట్టేశారు. టీచర్స్ కాలనీలో రోడ్డు మేమే వేసాం, వాళ్ళు కొబ్బరికాయ కొట్టేశారు. మేము వేసిన తర్వాత సుమారు 100 రోడ్ల పైన రోడ్లు వేసాం, కలవట్లు వేసాం, ఇంత డెవలప్మెంట్ చేసాము, ప్రజలకు ఇబ్బంది రాకుండా చేసాము. ట్రాఫిక్ మరీ మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక్కసారి గర్ల్స్ స్కూల్ మీరు వెళ్ళి పరిశీలించండి, ఎన్ని షాపులు వచ్చాయో మీరు లెక్క పెట్టండి, వాళ్ళు ఎంత తీసుకున్నారో మీరు ఆరా తీయండి. ప్రభుత్వం రాకముందు ఎలా ఉంది, వచ్చిన తర్వాత ఎలా ఉంది. అక్కడ ఒక గర్ల్స్ స్కూల్ అని ఉన్నది, ఆడపిల్లల గురించి ఆలోచించి అక్కడ ఒక కానిస్టేబుల్ పెట్టి మానిటరింగ్ చేసి పొద్దున్న సాయంత్రం కూడా అక్కడ ఉండాలి అనేసి అని పిల్లలు ఇబ్బంది పడకూడదని మేము పెడితే ఇప్పుడు ఇస్తాను రాజంగా అక్కడే బెల్ట్ షాపులు, ఆడపిల్లల స్కూల్ పక్కన బెల్ట్ షాపులా, అక్కడే మొత్తం ఆ వరుస నుంచి వరుస వరకు 10 షాపులు. వాళ్ళు ఎంత తీసుకున్నారో అది మరి మీరే గ్యాదర్ చేయాలి. అలాగే శానిటేషన్ అయితేనేమి, ఇంకా పందుల గురించి అయితేనే, మేము ఉన్నప్పుడు పంది అనేది తిరిగేది కాదు, ఇప్పుడు రోస్టర్ ఇష్టం వచ్చినట్టు పందులు తిరుగుతుంది. అదంతా ఇంకా ప్రజలు చూసుకోవాలి. ఇకపోతే నేను ఇప్పుడు వైస్ చైర్మన్ అన్నది ఎలాగ అయిపోతుంది, నెక్స్ట్ చైర్మన్ మీద ఎలాగా వాళ్ళకి కావాల్సింది వాళ్ళ కుర్చీ. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఎజెండాలో సంబంధించిన విషయాలన్నీ వాళ్ళకి అవ్వట్లేదు, వాళ్ళు అవినీతి చేయాలి, వాళ్ళు దౌర్జన్యాలు చేయాలి, అవి చేయాలంటే వాళ్ళకి ఆ కుర్చీ కంపల్సరీ కావాలి. మేము ఎలాగా రిజెక్ట్ చేస్తాం. నా కౌన్సిల్ సభ్యులు ఇబ్బంది పడకూడదు, వాళ్ళని విపరీతంగా మానసికంగా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి బెదిరించి, పిల్లల్ని బెదిరించి, స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని బెదిరించి, ఏంటమ్మా ఇది అసలు ఈ పరిస్థితి నా తుని చరిత్రలో. ఎందుకంటే నా పుట్టినిల్లు మెట్టినిల్లు కూడా ఇదే, నేను వేరే ఊరి నుంచి అత్తింటికి రాలేదు, ఇదే నా పుట్టినిల్లు, ఇదే మెట్టినిల్లు. ఆడవాళ్ళు ఇంతమంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇబ్బంది నేను చూడలేక నిరసనగా, అలాగే మార్కెట్లో జరుగుతున్న పరిణామాలు వ్యాపారస్తులు ఇబ్బంది పడడం ఇష్టం లేక, అదే కాకుండా మరీ ముఖ్యంగా తుని పట్ల ప్రశాంతంగా ఉండాలని వాళ్ళకి నేను ఈరోజు చైర్పర్సన్గా కూడా రిజైన్ చేస్తున్నాను. మీ ముందే కూడా లైవ్లోనే నేను సైన్ కూడా చేస్తున్నాను.
కొంచెం కేసు కట్టండి.
కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టండి.
ఒకసారి కొంచెం కింద పెట్టండి మేడం.
మీరు ఒకసారి గమనించాలి, ఇప్పటికీ బలం కూడా నాదే ఉంది, 15 మంది ఉన్నారు. కానీ ఎవ్వరు ఇబ్బంది పడకూడదు. కానీ నేను చైర్పర్సన్ గానే రాజీనామా చేశాను, కానీ కౌన్సిల్గా అయితే రాజీనామా చేయలేదు. ప్రజాస్వామ్యంలో నేను గెలిచి కౌన్సిలర్గా ఉండి ప్రజల కోసం నేను పోరాడతాను, నా పార్టీ కోసం నేను పోరాడతాను. దాడిశెట్టి రాజా గారు ఎలా చెప్తే అలా మేము చేస్తాము, ప్రజల కోసం మేము పోరాడతాం. కౌన్సిల్కి వెళ్తాం, కౌన్సిల్కి వెళ్ళి వాళ్ళు చేసే అవినీతి కానీ వాళ్ళు చేసే దౌర్జన్యాలు కానీ అవన్నీ కూడా మేము నిలదీస్తాం. ఇది కేవలం 15 మంది బలం వలన ఇలా మానసికంగా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే, బలం కూడా నాదే ఉంది, 15 మంది ఉన్నారు, కానీ ఎవ్వరు ఇబ్బంది పడకూడదు. కానీ నేను చైర్పర్సన్ గానే రాజీనామా చేశాను, కానీ కౌన్సిల్ గా అయితే రాజీనామా చేయలేదు. ప్రజాస్వామ్యంలో నేను గెలిచి కౌన్సిలర్ గా ఉండి ప్రజల కోసం నేను పోరాడతాను, నా పార్టీ కోసం నేను పోరాడతాను. దాడిశెట్టి రాజా గారు ఎలా చెప్తే అలా మేము చేస్తాము, ప్రజల కోసం మేము పోరాడతాం. కౌన్సిల్కి వెళ్తాం, కౌన్సిల్కి వెళ్ళి వాళ్ళు చేసే అవినీతి కానీ వాళ్ళు చేసే దౌర్జన్యాలు కానీ అవన్నీ కూడా మేము నిలదీస్తాం. ఇది కేవలం 15 మంది బలం వలన ఇలా మానసికంగా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే, నా ఫోన్ చూపిస్తాను సార్, నా ఫోన్ ఏమో జ్యోతి తిన్న ఎంత ఇబ్బంది పెట్టారంటే కొండ అవతల ఉంటది, తిన్న బయటికి తీసుకెళ్లి కిడ్నాప్ చేసి వాళ్ళు బెదిరించి నాకు ప్రాణరక్షణ లేదు, నాకు ఇబ్బందిగా ఉంది మేడం గారని. చూడండి టైం చూడండి, 12:06 తెల్లవారుజామున, 1:30కి, 2 గంటలకి. అంటే మహిళలకు ఉన్న రక్షణ ఇదే అన్నమాట మన తునిలో. ఇంత దారుణంగా ఒక మహిళా ఎమ్మెల్యే ఉండి, ఒక మహిళా చైర్మన్ గా నేనుండి, ఇంతమంది మహిళలుండి, ఒక హోమ్ మినిస్టర్ ఒక మహిళ, మన మహిళలకి ఇంత ఇంత దౌర్జన్యంగా వీళ్ళు ఎలా చేస్తుంటే ఇంకా మా రక్షణ ఏముంది? నిన్న ఒక 5 ఏళ్ళ చిన్నారి మీద అత్యాచారం పడుతుందో ఎప్పుడైనా విన్నావా మన తుని చరిత్రలో? ఎప్పుడూ లేదు. అంటే మహిళలకి రక్షణ అన్నది లేదు, ఖచ్చితంగా లేదు. వాళ్ళు రేపు అడుగు పెడితే బయట ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితుల్లో. మీరు ఒకసారి ఆ టైం ఒకసారి నోట్ చేసుకోండి. ఈ అమ్మాయి 2 గంటలకి నాకు తెల్లవారుజామున 2 గంటలకు మీకు ఫోన్ చేసింది అంటే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో మీరు ఆలోచించుకోండి. చెప్తమానంగా పరిగెట్టింది ఆవిడ. ఆవిడ వయసు ఏంటి, ఆవిడ పరిస్థితి ఏంటి. అంతేకాకుండా ఈ అమ్మాయి 2 నెలలు గర్భిణి. ఆ రోజు నిజంగా ఇంటికి వచ్చి నాకు భయం వేస్తుందండి, నాకు నొప్పి వస్తుందని ఏడిస్తే బిడ్డల కన్నా తల్లిని తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఆ అమ్మాయికి ఏమన్నా అయితే ఆ రోజు ఆ అమ్మాయి కళ్ళని నీళ్లు పెట్టుకుంటే మా అందరికీ కళ్ళు నీళ్లు తిరిగే. అంటే ఒక బిడ్డ కన్నా తల్లికే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అంతలాగా ఆడవాళ్ళు పరిగెట్టిస్తారు ఆ రోజు. కాలం కంపల్సరీ సమాధానం చెప్తుంది. ఇక్కడ కార్చిన ప్రతి బొట్టుకి కూడా సమాధానం చెప్తుంది.
అలాగే మాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సిపి నాయకులకి నెల రోజులు జరుగుతున్న సంఘటనలో మాకు మద్దతుగా తోడుగా మనోస్థైర్యాన్ని నింపిన తుని నియోజకవర్గ వైఎస్ఆర్సిపి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా మిత్రులందరికీ, మరి ముఖ్యంగా ఆ రోజు చలో తుని అని దాడిశెట్టి రాజా గారు చెప్పినప్పుడు వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చిన పెద్దలందరికీ, ఎక్స్ఎంపీ వంగ గీతమ్మ గారికి, మిగతా మిత్రులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నెల రోజుల నుంచి ఆయన మీద దౌర్జన్యం చేసిన, దాడిశెట్టి రాజా గారి మీద దౌర్జన్యం చేసిన మాలో ఉన్న మనోస్థైర్యాన్ని చెక్కు చెదరకుండా ఆయన మాకు ధైర్యాన్ని నింపుతూ మా వెన్నంటే ఉన్న దాడిశెట్టి రాజా గారికి, మాకు ఈ స్థానం కల్పించడానికి ముఖ్య కారకులైన మా జగనన్నకి కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు
కమిషనర్ గారు హ్యాపీయా?
మేడం గారు ఏంటి విషయం? అది మీ చైర్మన్
ఇదండి, ఇది చైర్పర్సన్ రెసిగ్నేషన్.
కౌన్సిల్గా కొనసాగుతారు.
మీరు చెప్పండి మేడం.
ఇది చైర్పర్సన్ రెసిగ్నేషన్ కమిషనర్ గారికి ఇస్తున్నాను. కౌన్సిలర్ గా అయితే నేను కొనసాగుతాను, ప్రజల గురించి నేను కౌన్సిలర్లో పోరాడతాను
వచ్చే ఎన్నికల్లో పాల్గొంటారు మేడం గారు?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఓకే. జై జగన్, జై జగన్.